కంప్యూటర్ అన్న పదం గురించి తెలియని వాళ్ళు ఈ ప్రపంచంలో చాలా తక్కువ మంది ఉన్నారన్నమాట అతిశయోక్తి కాదు. అలాగే చదువుకున్న చాలామంది కూడా కంప్యూటర్ను ఎలా వినియోగించుకోవాలో తెలియదు. కొంతమందికి కంప్యూటర్ నేర్చుకోవాలన్న ఆసక్తి ఉంటుంది కానీ అవకాశం ఉండదు. అలాంటి వారి కోసం యూట్యూబ్లో ఎన్నో ఛానళ్ళు, ఎన్నో వీడియోలు అందుబాటులో ఉన్నాయి. అలాంటిదే ఈ వీడియోలు కూడా. కాకపోతే ఇందులో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా తెలుగులో ఉదాహరణలతో సహా వివరించడం జరిగింది. కంప్యూటర్ బేసిక్స్తో పాటు నిత్య జీవితంలో ఉపయోగపడే ఎంఎస్ ఆఫీస్లోని వర్డ్, ఎక్సెల్, పవర్ పాయింట్తో సహా ఫోటో ఎడిటింగ్ సంబంధించి ఫోటోషాప్, వీడియో ఎడిటింగ్ సంబంధించి ప్రీమియర్ ప్రో, వీడియో ఎఫెక్ట్స్ సంబంధించి ఆఫ్టర్ ఎఫెక్ట్స్, బుక్ డిజైనింగ్ మరియు ప్రింటింగ్ సంబంధించి ఇన్డిజైన్ లాంటి ఎన్నో సాఫ్ట్వేర్లను, అప్లికేషన్లను వివరంగా, విపులంగా తెలుగులో అందరికీ అర్థమయ్యే విధంగా తెలియజెప్పేందుకు చేస్తున్న చిరు ప్రయత్నమే ఈ Seshachandravideos కంప్యూటర్ పాఠాలు. యూట్యూబ్ వీక్షకులందరికీ శుభోదయం. Seshachandravideos కంప్యూటర్ పాఠాలకి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో కంప్యూటర్ బేసిక్ సంబంధించి కంప్యూటర్ అంటే ఏమిటి, కంప్యూటర్లోని రకాలు మరియు కంప్యూటర్ వల్ల ఉపయోగాల గురించి తెలుసుకుందాం. కంప్యూటర్ అంటే ఏమిటి? కంప్యూటర్ను రకరకాలుగా నిర్వచించారు. మొదట కంప్యూటర్ను ఒక గణన యంత్రంగానే గుర్తించేవాళ్ళు. కాలం గడిచే కొద్దీ కంప్యూటర్ ఎన్నో కొత్త పుత్తలు దొక్కి ఎన్నో ఆవిష్కరణలకు దారితీసింది. కంప్యూటర్ను ఈ విధంగా నిర్వచిస్తారు. వివిధ అంశాలకు సంబంధించిన సమాచారాన్ని విపులమైన ఆదేశానుసారం స్వీకరించి వాటిని విశ్లేషించి సమస్యను పరిష్కరించి ఫలితాలను అందజేసే పరికరంగా కంప్యూటర్ను చెప్పుకోవచ్చు. వివిధ అంశాలు అంటే అవి వీడియోలు కావచ్చు, ఆడియో కావచ్చు, అక్షరమైనా కావచ్చు లేదా అంకైనా కావచ్చు. ఈ నిర్వచనానికి సంబంధించి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఒక డేటా ఇవ్వబడింది. డేటా అంటే ఒక అంశానికి సంబంధించిన సమాచారం. ఇందులో కొంతమంది విద్యార్థుల పేర్లు, వాళ్ళు సంపాదించుకున్న మార్కుల శాతం ఉన్నాయి. ఈ విద్యార్థుల పేర్లు కానీ మార్కుల శాతం కానీ ఒక క్రమపద్ధతులు లేవు. అంటే విద్యార్థుల పేర్లు అక్షర క్రమంలో లేవు. అలాగే మార్కుల శాతం కూడా ఎక్కువ నుంచి తక్కువ కానీ తక్కువ నుంచి ఎక్కువ కానీ లేవు. ఇప్పుడు మనకి ఎక్కువ శాతం మార్కులు సంపాదించుకున్న విద్యార్థుల జాబితా నుండి తక్కువ శాతం మార్కులు సంపాదించుకున్న విద్యార్థుల జాబితా అవసరం అనుకుందాం. అందుకు మనము డేటాను ముందు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ట్యాబ్ బార్లో ఉన్న డాటా అనే ట్యాబ్ను క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు వివిధ ఆప్షన్లు మనకు కనిపిస్తాయి. అందులో సార్ట్ అనే ఆప్షన్ను క్లిక్ చేయాలి. సార్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా ఒక డైలాగ్స్ బాక్స్ వస్తుంది. ఇందులో చాలా అంశాలకు సంబంధించిన ఆప్షన్లు ఉంటాయి. మనకు కావాల్సింది సార్ట్ బై కాబట్టి ఈ కాలంలో ఉన్న సార్ట్ బై కాబట్టి ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఇందులో ఈ డేటాలో ఉన్న హెడ్డింగ్స్ మనకు కనిపిస్తాయి. Name of the student, percentage of marks. మనకు కావాల్సింది పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ కాబట్టి పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ మీద క్లిక్ చేయాలి. తర్వాత సార్ట్ ఆన్ అనే ఆప్షన్లో సార్ట్ ఆన్ ఏం చేయాలి, సెల్ వాల్యూసా, సెల్ కలరా, ఫాంట్ కలరా, కండిషన్ ఫార్మేటా అని ఉంటాయి. ఇక్కడ మనకు కావాల్సింది సెల్ వాల్యూసే కాబట్టి సెల్ వాల్యూస్ మీద క్లిక్ చేయాలి. అలాగే ఆర్డర్, ఆ ఆర్డర్ ఏ విధంగా ఉండాలి, సెల్ వాల్యూస్లో ఉన్న పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ ఏ ఆర్డర్లో కావాలి అనేందుకు ఇక్కడ smallest to largest, largest to smallest, custom లిస్టా. ఇక్కడ మనకు కావాల్సింది ఎక్కువ నుంచి తక్కువ కాబట్టి లార్జెస్ట్ టు స్మాలెస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా కంప్యూటర్కు విపులమైన ఆదేశం ఇవ్వాలి అంటే సెల్ వాల్యూస్లో ఉన్న పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ సంబంధించి ఎక్కువ నుంచి తక్కువ శాతానికి కావాలి అని విపులమైన ఆదేశం ఇచ్చినప్పుడు కంప్యూటరు ఆ ఆదేశాలను స్వీకరించి విశ్లేషించి సమస్యకు తగ్గట్టుగానే పరిష్కరించి ఫలితాల్ని మనకు అందజేస్తుంది. ఓకే అన్నప్పుడు ఇక్కడ మార్కుల శాతం ఎక్కువ నుంచి తక్కువ శాతానికి వస్తాయి. ఒకవేళ మనము విద్యార్థుల యొక్క పేర్లు అక్షర క్రమంలో రావాలన్నప్పుడు డేటాను సెలెక్ట్ చేసుకొని సార్ట్ అనే ఆప్షన్ ఎంచుకొని, అలాగే ఇక్కడ మనకు కావాల్సిన నేమ్ ఆఫ్ the student అక్షర క్రమంలో రావాలి కాబట్టి name of the student select చేసుకోవాలి. అలాగే ఇక్కడ సెల్ వాల్యూస్లోనే సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ A to Z, Z to ఏనా? A to Z అంటే అసెండింగ్ ఆర్డర్, Z to A అంటే డిసెండింగ్ ఆర్డర్. మనకు అసెండింగ్ ఆర్డర్లో కావాలి కాబట్టి A to Z select చేసుకొని ఓకే ఇచ్చినప్పుడు పేర్లు అక్షర క్రమంలో వస్తాయి. మనము ఇచ్చే ఆదేశానుసారంగా కంప్యూటర్ పనిచేస్తుంది, ఫలితాలను అందజేస్తుంది. ఇది కంప్యూటర్ నిర్వచనానికి సంబంధించి ఒక చిన్న ఉదాహరణ. మనం వాడే డెస్క్టాప్ కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, ట్యాబ్లే కాకుండా మనం నిత్యం ఇళ్లలో ఉపయోగించే టీవీలు, డిజిటల్ వాచ్లు, వాల్ క్లాక్లు, ఫ్రిడ్జ్లు, ఓవెన్లు లాంటివి కూడా కంప్యూటర్ల కిందికి తిరుగుతాయి. ఈ కంప్యూటర్లను రకాలను మౌలికంగా అది చేసే పనిని బట్టి, అవి డేటాను నిర్వహించుకునే శక్తిని బట్టి, ఫలితాలు అందజేసే వేగాన్ని బట్టి విభజించారు. ఇందులో మొదటిది మౌలికంగా అది చేసే పనిని బట్టి విభజించబడింది, అదే బేస్డ్ ఆన్ బేసిక్ ఫంక్షన్స్. రెండవది డేటాను నిర్వహించుకునే సామర్థ్యాన్ని బట్టి, ఫలితాలు అందజేసే వేగాన్ని బట్టి విభజించబడింది based on memory and performance. మూడవది ఉద్దేశించబడిన పని కోసం తయారు చేయబడిన కంప్యూటర్లు పర్పస్ కంప్యూటర్ల కిందకి వస్తాయి. ఈ కేటగిరీల కింద ఏ ఏ కంప్యూటర్లు వస్తాయో చూద్దాం. మొదటిది based on basic functions. Based on basic function కింద వచ్చే కంప్యూటర్లు అనలాగ్ కంప్యూటర్లు, డిజిటల్ కంప్యూటర్లు, హైబ్రిడ్ కంప్యూటర్లు. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి వివరంగా తెలుసుకుందాం. అనలాగ్ కంప్యూటర్లు. ఈ అనలాగ్ కంప్యూటర్లు నిరంతరాయంగా డేటాను సిగ్నల్ రూపంలో తీసుకొని ఫలితాన్ని అంకెల రూపంలో కానీ సిగ్నల్ రూపంలో కానీ అందజేస్తాయి. ఇవి ఒక రకమైన అనలాగ్ కంప్యూటర్లు ఒక రకమైన పనిని మాత్రమే చేయగలుగుతాయి. అంటే ఉదాహరణకి వాతావరణ పీడనాన్ని కొలిచే బారోమీటర్ అనేది కేవలం వాతావరణ పీడనాన్ని మాత్రమే కొలవగలుగుతుంది తప్ప కాలము, వేగము, ఉష్ణోగ్రత లాంటి యూనిట్లను కొలవలేదు. ఇవి డేటాను నిల్వయించుకునే సామర్థ్యం కలిగి ఉండవు. వీటికి ఉదాహరణగా వాతావరణ పీడనాన్ని కొలిచే బారోమీటర్, ఉష్ణోగ్రతను కొలిచే థర్మోమీటర్, విద్యుత్తును కొలిచే వోల్టామీటర్, వాహన వేగాన్ని కొలిచే స్పీడోమీటర్ ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. డిజిటల్ కంప్యూటర్లు. డిజిటల్ కంప్యూటర్లు అనలాగ్ కంప్యూటర్లు లాగా డేటాను సిగ్నల్ రూపంలో కాకుండా 0, 1 అనే బైనరీ రూపంలో స్వీకరించి ఫలితాలను డిజిటల్ రూపంలో అందజేస్తాయి. ఇవి చాలా వేగవంతంగా ఖచ్చితమైన ఫలితాలను అందజేస్తాయి. అలాగే అనలాగ్ కంప్యూటర్లుగా కాకుండా ఇవి డేటాను నిల్వయించుకోగలిగే సామర్థ్యం కలిగి ఉంటాయి. వీటికి ఉదాహరణగా ల్యాప్టాప్లు, డెస్క్టాప్ కంప్యూటర్లు, సైంటిఫిక్ క్యాలిక్యులేటర్లు, డిజిటల్ క్లాక్లు, వాచ్లుగా చెప్పుకోవచ్చు. హైబ్రిడ్ కంప్యూటర్లు. ఇవి అనలాగ్ కంప్యూటర్ లాగాను మరియు డిజిటల్ కంప్యూటర్ లాగాను పనిచేస్తాయి. అంటే సిగ్నల్ రూపంలో డేటాను స్వీకరించి డిజిటల్ రూపంలో ఫలితాలను అందజేస్తాయి. ఇవి ఖచ్చితమైన ఫలితాలను అందజేస్తాయి. వీటికి ఉదాహరణగా అల్ట్రాసౌండ్ స్కాన్ గర్భిణీ స్త్రీల్లో పిండం యొక్క కదలికలను, ఆరోగ్య పరిస్థితిని తెలిపేందుకు ఉపయోగపడుతుంది. అలాగే మానవ అంతర్గత భాగాలైన కండరాలు, కీళ్ళ వ్యాధుల గురించి కూడా ఇది నిర్ధారణ చేసేందుకు ఉపయోగపడుతుంది. మరొకటి ముఖ్యంగా చెప్పుకోదగ్గ హైబ్రిడ్ పరికరం ఎకోకార్డియోగ్రామ్. ఇది గుండె జబ్బుల తీవ్రతను గురించి తెలియజేస్తుంది. CT scan, computer tomography scan. ఇది ఎక్స్రేలో బయటపడిన ఎన్నో వ్యాధుల తీవ్రతను తెలియజెప్పేందుకు ఈ సిటీ స్కాన్ ఉపయోగపడుతుంది. మెమరీ అండ్ పర్ఫార్మెన్స్ కింద వచ్చే కేటగిరీలో మైక్రో కంప్యూటర్లు, మినీ కంప్యూటర్లు, మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్లు, సూపర్ మ్యాక్సీ కంప్యూటర్లు వస్తాయి. మైక్రో కంప్యూటర్లు, ఇందులో సింగిల్ ప్రాసెసర్ ఉండడం వల్ల ఒక సమయంలో ఒక వ్యక్తి మాత్రమే పనిచేసే వీలుగా ఉంటుంది. ఇది main frame, mini and super maxi కంప్యూటర్ల కన్నా ధర చాలా తక్కువ ఉంటుంది. అంటే ప్రాసెసింగ్ వేగంగా కూడా వీటికన్నా చాలా తక్కువ ఉంటుంది. వీటిని ఎక్కువగా విద్యా వినోదం కోసం వ్యక్తిగతంగాను, ఇళ్లలోనూ, కార్యాలయంలోనూ ఉపయోగిస్తారు. వీటికి ఉదాహరణలుగా ల్యాప్టాప్లు, డెస్క్టాప్ కంప్యూటర్లు, క్యాలిక్యులేటర్లు మరియు ట్యాబులు లాంటివి చెప్పుకోవచ్చు. మినీ కంప్యూటర్లు, ఇవి మైక్రో కంప్యూటర్ల కన్నా ధర ఎక్కువ కలిగి ఉంటాయి. మైక్రో కంప్యూటర్ల కన్నా వేగంగా పనిచేస్తాయి. అంతేకాకుండా ఇందులో మల్టీ ప్రాసెసర్ యూనిట్ ఉండడం వల్ల మల్టీ యూజర్తో పనిచేసేందుకు వీలు పడుతుంది. వీటిని ఎక్కువ డేటా నిల్వ చేసేందుకు మరియు ప్రాసెసింగ్ ఎక్కువ చేసేందుకు ఉపయోగించే వెబ్ కాస్టింగ్ అప్లికేషన్ల వంటి వాటికి సంబంధించిన సర్వర్లుగా ఉపయోగిస్తారు. అలాగే దీన్ని మోడలింగ్ మరియు అధిక పనితీరు గల డేటా విశ్లేషణ కొరకు ఉపయోగించే కంప్యూటింగ్ పనులకు ఉపయోగిస్తారు. మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్లు, ఇవి మినీ కంప్యూటర్ల కన్నా ధర ఎక్కువ కలిగి ఉంటాయి. అలాగే ఇవి మల్టీ యూజర్తో పనిచేసేందుకు వీలు కలిగి ఉండడంతో పాటు ప్రాసెసింగ్ కూడా చాలా వేగంగా చేస్తూ డేటాను ఎక్కువ నిల్వ చేసుకోగల శక్తి కలిగి ఉంటాయి. వీటిని డేటా ప్రాసెసింగ్ కోసం మరియు వినియోగదారుల గణాంకాల కోసం, రిసోర్స్ ప్లానింగ్ కోసం వీటిని ఉపయోగిస్తారు. వీటికి ఉదాహరణగా IBM సిరీస్లోని Z14, system 13 లాంటివి చెప్పుకోవచ్చు. సూపర్ మ్యాక్స్ కంప్యూటర్లు, ఇవి చాలా ఖరీదైనవి, కోట్లాది రూపాయలు విలువ చేస్తాయి. అందువల్ల వీటిని ప్రైవేట్ సంస్థలు కాకుండా ప్రభుత్వమే, ఆయా దేశాల ప్రభుత్వాలు వినియోగిస్తాయి. ఇవి సెకనుకు కొన్ని మిలియన్ల సూచనలు స్వీకరిస్తూ ఫలితాలను అందజేస్తూ ఉంటాయి. వీటిని అంతరిక్ష పరిశోధనల కోసం, న్యూక్లియర్ వెపన్స్ తయారీ రంగంలోనూ, తర్వాత వాతావరణ మార్పులు తెలుసుకునేందుకు వీటిని ఉపయోగిస్తారు. బేస్డ్ ఆన్ పర్పస్ కింద స్పెషల్ పర్పస్ కంప్యూటర్లు వస్తాయి. ఇవి పారిశ్రామిక రంగంలో పరికరాల తయారీకి సూచనలు ఇస్తూ పరికరాలను తయారు చేసేందుకు ఉపయోగపడే కంప్యూటర్లు. వీటిని ఆయా యంత్రాల పరికరాలను తయారు చేసేందుకు ప్రత్యేకంగా తయారు చేయబడతాయి కాబట్టి ఆ యంత్ర పరికరాలకు సూచనలు ఇచ్చేందుకు మాత్రమే ఇవి ఉపయోగపడతాయి. విద్య, వైద్య, వ్యవసాయ, పారిశ్రామిక, ఆర్థిక, అణు, అంతరిక్ష ఇలా ప్రతి రంగంలోనూ కంప్యూటర్ ప్రాముఖ్యత ఎంతో ఉంది. కొన్ని ముఖ్యమైన ఉపయోగాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కంప్యూటర్ వల్ల అన్ని రంగాల్లోనూ పని సులభంగానూ వేగంగానూ జరుగుతుంది. మానవ శ్రమ తగ్గుతుంది. ఇవి మనుషుల్లాగా అలసిపోవడం, విసుగు చెందడం జరగదు. కంప్యూటర్ను ఉపయోగించి Word, Excel, Premiere Pro, After Effects లాంటి అప్లికేషన్లతో పాటు ఇంకా వివిధ సాఫ్ట్వేర్ల ద్వారా ఏదైనా సులభంగా క్రియేట్ చేసుకోవచ్చు. అలాగే ఫలితాలను కూడా సులభంగా పొందవచ్చు. ఉదాహరణకి ఎంఎస్ ఎక్సెల్ను ఉపయోగించి లెక్కకు మించి గణిత సమస్యలకు అవి ఎంత క్లిష్టమైనవి అయినప్పటికీ కూడా వివిధ ఫార్ములాలను ఉపయోగించి క్షణాలలో ఖచ్చితమైన ఎలాంటి తప్పులు లేని సమాధానాలను పొందవచ్చు. దీనివల్ల పని సులభంగా జరుగుతుంది, క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఎంఎస్ వర్డ్ను ఉపయోగించి అందంగా, స్పష్టంగా వివిధ ఫాంట్లతో డాక్యుమెంట్లను క్రియేట్ చేసుకోవచ్చు. ఈ డాక్యుమెంట్లను తెలుగు, హిందీ, కన్నడ, తమిళం, మలయాళం, మరాఠీ, తులా లాంటి భారతీయ భాషలతో పాటు రష్యన్, స్పానిష్, మంగోలియన్, ఇంగ్లీష్ భాషల్లో కూడా సులభంగా డాక్యుమెంట్లను క్రియేట్ చేసుకోవచ్చు. పవర్ పాయింట్ ద్వారా స్లైడ్ ప్రజెంటేషన్ చేసేందుకు వీలు కలుగుతుంది కంప్యూటర్ వల్ల. ఇది ఎక్కడైనా విద్యా సంస్థల్లో కానీ ఆఫీసుల్లో కానీ ఈ ప్రజెంటేషన్ ద్వారా సులభంగా వివరించేందుకు వీలు కలుగుతుంది. ఫోటోషాప్ ద్వారా కావలసిన విధంగా ఫోటోలను ఎడిటింగ్ చేసుకోవచ్చు. Premiere Pro, Final Cut, DaVinci Resolve లాంటి వీడియో ఎడిటింగ్ సాఫ్ట్వేర్ల ద్వారా వీడియోలను సులభంగా ఎడిట్ చేసుకోవచ్చు, కావలసిన విధంగా రూపొందించుకోవచ్చు. ఆఫ్టర్ ఎఫెక్ట్స్ లాంటి సాఫ్ట్వేర్ల ద్వారా వీడియో ఎఫెక్ట్స్ను పొందవచ్చు. వివిధ ఓటీటీల ద్వారా సినిమాలు, గేమ్స్, సంగీతం లాంటి వినోదాలతో పాటు యూట్యూబ్ సహాయంతో వినోదంతో పాటు ఎన్నో ట్యూటోరియల్స్ ద్వారా విద్యను నేర్చుకునేందుకు వీలు కలుగుతుంది. ఆడియోలు, వీడియోలు, ఇమేజులు, పుస్తకాలు ఇలా డిజిటల్ రూపంలో ఉన్న ఏవైనా ఎన్నైనా కూడా కంప్యూటర్లో స్టోర్ చేసుకునేందుకు వీలు కలుగుతుంది. ఇవి ఇలా స్టోర్ చేసుకున్న కాపీలను ఎన్ని కాపీలైనా కూడా పొందవచ్చు. అంతేకాకుండా క్లౌడ్ స్టోరేజ్లో స్టోర్ చేసుకున్న వీడియోలను కానీ, ఇమేజ్లను కానీ, పుస్తకాలను కానీ ఎక్కడైనా, ఎప్పుడైనా, ఎంతమంది అయినా కూడా వీక్షించవచ్చు. ఇంటర్నెట్ సహాయంతో ప్రపంచంలో ఏ మూల ఎక్కడ ఏమి జరిగినా కూడా క్షణాలలో సమాచారాన్ని తెలుసుకునేందుకు వీలు కలుగుతుంది కంప్యూటర్ వల్ల. కంప్యూటర్ వల్ల మరో ముఖ్యమైన ఉపయోగం పేపర్ వినియోగం తగ్గడం. పేపర్ వినియోగం తగ్గడం వల్ల డబ్బు ఆదా అవుతుంది, వృక్షాలను రక్షించినట్లు అవుతుంది. కార్పొరేట్ సంస్థల్లోనూ, ఆఫీసుల్లోనూ, ఇండస్ట్రీస్లోనూ సమాచారాన్ని ఒక చోటు నుంచి మరో చోటికి డిజిటల్ రూపంలో పంపడం వల్ల వేగంగా సమాచారాన్ని అందుకునేందుకు వీలు కలుగుతుంది ఒక చోటు నుంచి మరో చోటికి. పురాతనమైన తాళపత్ర గ్రంథాలను, పుస్తకాలను డిజిటలైజ్ చేసి భద్రపరచడం వల్ల వాటిని భావితరాలకు అందించేందుకు వీలు కలుగుతుంది. బ్యాంకింగ్ సేవలు, బిల్లు చెల్లింపులు, టికెట్ బుకింగ్ లాంటివి సులభంగా చేయవచ్చు కంప్యూటర్ వల్ల.
ఇవి మనుషుల్లాగా అలసిపోవడం, విసుగు చెందడం జరగదు. ముఖ్యంగా స్టోరేజ్ చేసేందుకు కంప్యూటర్లు చాలా ఉపయోగపడతాయి. ఏఐ ద్వారా ఎన్నో అద్భుతాలు సృష్టించేందుకు వీలు కలుగుతుంది కంప్యూటర్ వల్ల. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏఐని ఉపయోగించి ఇమేజ్ ద్వారా రూపొందించిన నా అవతార్. కంప్యూటర్ల వల్ల ఈ విధంగా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కంప్యూటర్ ఎలా పనిచేస్తుంది అనే అవగాహన కోసం కొన్ని వీడియోలను రూపొందించడం జరిగింది. ఈ వీడియోల తర్వాత రూపొందించిన వీడియోలను శ్రద్ధగా ఫాలో అవ్వండి. కంప్యూటర్ మీద మీరు ఖచ్చితంగా పట్టు సాధిస్తారు. కంప్యూటర్ బేసిక్ గురించి అవగాహన కోసం రూపొందించబడిన ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్. మీ శేషచంద్ర.